నాలుగేళ్ల కిందట ఒక తెలుగు సినిమా ఫ్యామిలీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆ ఇంటికో కొండంత అండ మట్టిలో కలిసిపోయింది. ఈ మనిషి ఆ ఇంటినే కాదు, తెలుగు సినిమాను, తెలుగు అభిమానులు కూడా తీవ్ర దుఃఖంతో మిగిలించాడు. realstar srihari అంటే తెలుగు సినిమాల్లో మంచి నటుడుగా గుర్తింపు ఉంది. విలన్గా, చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ హీరోగా మారాడు. srihari మరణం తర్వాత తన భార్య disco shanthi జీవితం మీద ఆశలు వదులుకొని మందుకు బానిస అయ్యారట. కానీ తన పిల్లల భవిష్యత్తు కోసం అన్ని మానుకొని దైవ చింతనతో గడుపుతూ ఒక మీడియా ఇంటర్వ్యూ తన భావాలను ఇలా చెబుతుంది. disco shanthi కి ఎప్పుడు తన ఇద్దరి పిల్లలే ప్రపంచం. శాంతి ఇద్దరి అబ్బాయిలు కూడా వాళ్ళ చదువు పూర్తి చేసుకోబోతున్నారు. ఆమె తన భర్త srihari గురించి చెబుతూ, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం ఏదైనా ఉంది అంటే అది నా బావ srihari. నన్ను ఎంతగానో ప్రేమించాడు. నా జీవితంలో దేవుడు ఎవరైనా ఉంటే అది మా బావే అని చెప్తూ, srihari పెళ్లి చేసుకున్నాక నా జీవితం స్వర్గంలా మారింది. కానీ నా తలరాత ఇలా ఉంది అని తలుచుకొని బాధపడ్డది. srihari గారు చాలా కష్టపడి ఇండస్ట్రీలో ఒక స్టార్గా ఎదిగారు. ఆయన దగ్గరకు వచ్చిన ఎవరు సాయం అడిగితే లేదనకుండా ఇచ్చేవారు. చనిపోయిన మా పాప జ్ఞాపకం అక్షర పేరుతో ఫౌండేషన్ ఏర్పాటు చేసి మేడ్చల్ మండలంలో నాలుగు ఊళ్ళలో స్కూల్లో ఫ్లోరైడ్ ఫ్రీ వాటర్ సదుపాయం కల్పించాడు. ఇప్పుడు తన పుట్టినరోజు ఈ నెల పదిహేనున వస్తుంది. srihari చేయాలి అనుకున్న సేవా కార్యక్రమాలు అన్నీ నేను చేస్తా అని చెప్పింది. ఇంకా తన పిల్లల గురించి చెప్తూ, మా పెద్దవాడు చదువు పూర్తి అయ్యింది, మా రెండో వాడు ఇంకా చదువుతున్నాడు. అసలు అన్నది వాళ్ళ కోసమే, లేకపోతే srihariతోనే నేను చనిపోయి ఉండాల్సింది. వాళ్ళ భవిష్యత్ స్థిరపడతారు అనే నమ్మకం వచ్చిన తర్వాత నేను ఏం అయిపోయినా నేనేమైపోయినా పర్వాలేదు అని ధైర్యంగా చెబుతూ పిల్లల కోసం జీవితం నిత్యం srihari జ్ఞాపకాలతో ప్రపంచాన్ని మరిచి బతుకుతున్నానని శాంతి చెప్పింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయండి.